wakeupword మేలుకొలుపు వాక్యం కొరకై ఈ ఉదయకాల సమయంలో సామెతల గ్రంథం మూడవ అధ్యాయము ఆరో వచనం చివరి మాట, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. అప్పుడు అనేది ఇక్కడ అక్కడ పైన వచనము మనకు కనపడుతుంది. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. ఈ రెండు మాటలకి మధ్యలో అప్పుడు అనే కంజంక్షన్ అనేది ఈ రెండు సెంటెన్సెస్ని కలుపుతుంది. దేవుడు నీ త్రోవలు సరాలము చెయ్యాలి అంటే నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకో. ఈ దినాన నీవు కూడా చాలా రకాలైన సందిగ్ధాల్లో ఉండొచ్చు. ఏ త్రోవలో వెళ్తే మంచిది, ఏ త్రోవ నాకు మేలు కలుగుతుంది, ఏ త్రోవ వెళ్తే నేను సక్సెస్ అవుతాను అని ఆలోచిస్తున్నావేమో. ఉదయకాలం దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాలము దేవుని త్రోవ అది ఎలాంటిదో తెలుసుకొని అలాంటి త్రోవలో దేవుడు మనల్ని నడిపించటానికి అప్పగించుకుంటాం. దీనికి సాదృశ్యంగా దేవుని వాక్యంలోంచి ఒక సందర్భాన్ని రూతు గ్రంథం మొదటి అధ్యాయాన్ని మనం చూసినప్పుడు పదిహేనో వచనం దగ్గర నుంచి అక్కడ ముగ్గురు సహోదరులు మనకు కనబడుతున్నారు. ఒక సహోదరి నయోమి, తనదొక త్రోవ. ఇంకొక సహోదరి ఓర్పా, తనది మరొక త్రోవ. అలాగే రూతుది కూడా ఇంకొక త్రోవ. మూడు త్రోవల్లో వీళ్ళు ఒకరిని విడిచి ఒకరు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి అక్కడ కనపడుతూ ఉంటుంది. అనుకున్నట్లుగానే ఓర్పా తను అనుకున్న త్రోవలోకి వెళ్ళిపోయింది. నయోమి కూడా తన త్రోవ అయిన బెత్లెహేముకు వెళ్ళిపోవాలని సిద్ధంగా ఉంది. ఇప్పుడు రూతు ఏ త్రోవను వెళ్ళాలి? ఓర్పాతో పాటు ఆ త్రోవలో వెళ్ళాలా, లేదా తన సొంత త్రోవలో వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఈ రెండు త్రోవలు కాకుండా ఆశ్చర్యకరంగా రూతు ఎంచుకున్న త్రోవ నయోమి త్రోవ, బెత్లెహేము త్రోవను తను ఎంచుకుంది. నిజంగా ఇది ఎంత ఆశ్చర్యం కలిగిస్తుంది. బెత్లెహేము గురించి, ఆ త్రోవ గురించి తనకి ఎలాంటి పరిచయం లేదు, ఎప్పుడూ కూడా వెళ్ళింది కాదు. అయినప్పటికీ కూడా నమ్మకంతో విశ్వాసంతో ఒకే మాట చెప్తుంది, నీవు వెళ్ళు చోటకే నేను వస్తాను. అంటే అత్తయ్య, నీ త్రోవలో నేను నడుస్తాను, నీ దేవుని త్రోవను నేను మన్నిస్తాను, ఎందుకంటే నీ దేవుడు నాకు కూడా దేవుడే అని చెప్తుంది. ఈ ఉదయకాలము ఇలా చెప్పగలిగినప్పుడు రూతు తన ప్రవర్తన అంతటికీ కూడా దేవుని అధికారానికి ఒప్పుకుంటుంది కాబట్టే రూతు త్రోవను దేవుడు సరళం చేశాడు. ఈ దినాన నువ్వు కూడా ఆయన త్రోవకు ఒప్పుకోవటానికి ఇష్టపడితే ప్రియ సహోదరి సహోదరుడా, నీ త్రోవను సరళం చేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దేవుని వాక్యంలో నుంచి ఒక మాట చూస్తే సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో, నీ హృదయమును యథార్థమైన త్రోవలయందు చక్కగా నడిపించుకొనుము. ఈ మాట రూతుకి ఎంత సరిపోతుందండి. ఒకానొక సందర్భంలో గౌతమ బుద్ధుడి గారి దగ్గరకు ఒక యవనస్తుడు వచ్చాడు. వచ్చి ఒక మాట అడుగుతూ వచ్చాడు. అయ్యా, నా తండ్రి గారు గత వారం క్రితమే ఆయన ఈ లోకం నుంచి వెళ్ళిపోయారు, అనగా చనిపోయారు. మరి ఇక్కడ మా ఊర్లో కొన్ని రకాలైన ఆచారాలు ఉన్నాయి. అదేంటంటే ఒక కుండ లోపల అనేకమైన ఖనిజాలు, ఇనుము, రకరకాలైనవన్నిటిని కూడా వేసి ఆ కుండను పగల కొడతాము. ఎప్పుడైతే ఆ కుండ పగిలిపోయిందో అందులో ఉంటున్న ఆ రాళ్ళు, ఖనిజాలు అవన్నీ కూడా వస్తువులు బయటకు వచ్చేస్తాయి. దానిని బట్టి మరి ఆత్మ దేవుని దగ్గరికి పరలోకం చేరిందని మేము నమ్ముతాము. మీరు ఇంకేదన్నా చెప్పగలరా అని అడుగుతూ వచ్చాడు. అప్పటికే గౌతమ్ బుద్ధుని గారికి ఒక మాట అర్థమైంది. ఆ యవనస్తుడు అంతకు ముందే ఒక రకమైన ఆచారాన్ని నమ్మి నన్ను పరీక్షించడానికి వచ్చాడు అని అప్పుడు గౌతమ్ బుద్ధుడు గారు ఆయనకు ఒక మాట చెప్పారంట. ఏం చెప్పాడంటే, ఇవన్నీ నీకెవరు చెప్పారు అంటే, మా పూజారి గారు చెప్పారు, మా ఊర్లో పూజారులు ఇలాగే మాతో చేపిస్తారు అంటే, అప్పుడు గౌతమ్ బుద్ధుడు గారు చెప్పాడు, అయ్యా నేను కూడా ఒక మాట చెప్తాను, నీవు ఒక పని చేసిరా, మీ తండ్రి ఆత్మ ఎక్కడికి వెళ్తుందో నేను చెప్తాను అన్నాడు. గౌతమ్ బుద్ధుడు చెప్పిన మాట ఏంటంటే, ఆ యవనస్తుడితో చెప్పాడు, రెండు కొండలు తీసుకో, ఒక కొండ నిండా కూడా రాళ్ళు ఖనిజాలు వెయ్యి, మరొక కొండ నిండా పాలు తేనెలు నువ్వు అందులో వేసేయి అని చెప్పాడు. అప్పుడు ఏం చెప్పాడంటే, నువ్వు వెళ్ళి ఆ యొక్క కుండలు రెండిటినీ కూడా ఆ నీళ్ళల్లో వేసి చూడు, అప్పుడు నీళ్ళల్లో ఉన్నప్పుడు వాటిని పగలగొట్టి ఏం జరిగిందో వచ్చి చెప్పు అన్నాడు. నిజంగానే ఆయన చెప్పినట్లు ఆ యవనస్తుడు వెళ్ళి ఒక కుండలో రాళ్లను ఖనిజాలను, ఇంకొక కుండలో పాలు తేనెలు వేసి ఆ నీళ్ళల్లో పెట్టి రెండిటిని పగలగొట్టి తిరిగి వచ్చాడు. అప్పుడు అడిగాడు గౌతమ బుద్ధుడు గారు, అయ్యా ఏం జరిగింది అంటే, అప్పుడు యవనస్తుడు చెప్పాడు, అయ్యా మొదటి కొండని పగలగొట్టినప్పుడు అందులో ఉన్న రాళ్ళు, అందులో ఉన్న ఖనిజాలు మునిగిపోయి లోపలికి వెళ్ళిపోయాయి, అడుగుకు వెళ్ళిపోయాయి. రెండవ కుండను పగలగొట్టినప్పుడు అందులో ఉన్న పాలు తేనెలు అవి పైన ప్రవహిస్తూ ఉన్నాయి అని చెప్పినప్పుడు అప్పుడు గౌతమ బుద్ధుడు గారు చెప్పారు, అయితే నువ్వు ఒక పని చెయ్యి, నీ పూజారు గారి దగ్గరికి వెళ్ళి ఒక మాట అడుగు, ఆయన పూజలు చేసి తపస్సులు చేసి వారు ప్రార్థనలు చేసి ఈ నీళ్లను, ఈ రాళ్లను పైకి, ఆ తర్వాత పాలు తేనెలను అడుగుకు వెళ్ళేటట్లుగా నువ్వు పూజ చేయించు అన్నప్పుడు ఆ యవనస్తుడు అన్నాడు, అయ్యా ఎంత పూజారులు ఎంత తపస్సు చేసినా అలా జరగదు కదగా అన్నప్పుడు అప్పుడు గౌతమ బుద్ధుడు గారు నవ్వుతూ చెప్పాడు, అవునయ్యా, ఎలాగైతే ఎంత ప్రయత్నించినా అది జరగదో అలాగే ఒక వ్యక్తి నరకానికి వెళ్తాడా పరలోకానికి వెళ్తాడా అది మార్చే ఆ శక్తి ఎవరి చేతిలో లేదు. అతను పాపాలు చేసిన వాడైతే తప్పనిసరిగా నరకానికి వెళ్తాడు, అతడు మంచి పనులు చేసిన వాడైతే స్వర్గానికి వెళ్తాడు అని చెప్పినప్పుడు ఆ యవనస్తుడికి అర్థమైపోయి తిరిగి వెళ్ళాడు. ఇది నా ప్రియ సహోదరుడా సహోదరి, నీకంటూ సొంత త్రోవలు ఏర్పరచుకుంటున్నావు. ఎవరో ఏదో చెప్పారని ఆ త్రోవల్లో నడుస్తున్నావు కాదు, నీ మనస్సాక్షి నీకు చెప్పే త్రోవను నువ్వు ఎరుగు. అంత మాత్రమే కాదు, ఆ త్రోవను దేవుడు నీకు ఈరోజు మాట ఒకటే, త్రోవలను
పరుస్తాడు. ఆయన సరళం చేస్తాడు.
నీ ముందున్న త్రోవలను చూసి భయపడుతున్నావేమో, ఓడిపోతాననుకుంటున్నావేమో, అవి ఎలాంటి త్రోవలైనప్పటికీ కూడా వాటిని సరళం చేయగలడు.
దేవుడు.
యెషయా గ్రంథం ముప్పయో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ దీనిలో నడువుడి అని నీకు వెనక నుండి ఒక శబ్దం నీ చెవులకు వినబడును. చాలాసార్లు అనుకుంటావు, త్రోవ తప్పిపోతానేమో, త్రోవలో నుంచి నేను తొలగిపోతానేమో, ఏమన్నా జరుగుతుందేమో అనుకుంటావు. కానీ త్రోవలో వెళ్ళినంతసేపు బాగానే ఉంటుంది. ఒకవేళ అక్కడికి వెళ్ళిన తర్వాత రెండు మూడు త్రోవలు వస్తే ఏ త్రోవలో వెళ్ళాలో కూడా ఇదే త్రోవ అని దేవుడు ఖచ్చితంగా అప్పుడే ఒక శబ్దం ద్వారా నీతో మాట్లాడతాడు. కాబట్టి దేవుడు సిద్ధపరిచి సరళం చేసే త్రోవలు అవి ఎలా ఉంటాయి అంటే, దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము మూడవ వచనములో వెళ్ళని త్రోవనే సురక్షితముగా దాటిపోవచున్నాడు. మొట్టమొదటి చూసినట్లయితే సురక్షితమైన త్రోవను దేవుడు సిద్ధపరుస్తాడు. దేవుడు సరళము చేసిన త్రోవ అది ఎలా ఉంటుంది అంటే అది సురక్షితమైన త్రోవగా ఉంటుంది. రెండవది మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో మనం చూసినట్లయితే, నీ ప్రతివాదితో నీవును త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధాన పడుము. రెండవది అది సమాధాన త్రోవ. ఒక మందిరం దగ్గర ఎదురుగుండా గేటు మీద ఈ మాట పెద్ద అక్షరాలతో వ్రాయబడటం నేను చూశాను. ఆ మందిరానికి రావాలి అంటే ఒక సందు టర్న్ తిరగాలి. ఆ సందు టర్న్ తిరిగిన అంత దూరం నుంచి కనపడేటట్లు పెద్ద అక్షరాలతో గేటు మీద ఈ మాట రాశారు. ఏమనంటే, త్రోవలో ఉండగానే సమాధానపడు. ఆ మాట ఎంత బాగుంది. సమాధానం లేకుండా నువ్వు మందిరంలోకి వస్తావేమో, ప్రయోజనం లేదు. సమాధానం లేకుండా లోపలికొచ్చి కూర్చుంటావేమో, అసలు దానివల్ల ఉపయోగం లేదు. కాబట్టి నువ్వు ఒకటి చెయ్యి, అదిగో ఆ త్రోవలో ఉండగానే నువ్వు సమాధానపడు అన్నప్పుడు నిజంగా ఆ త్రోవ ఎంట్రన్స్ నుంచి ఆ మందిరం గేటు దగ్గరికి రావటానికి కనీసము మూడు నాలుగు నిమిషాలు పడుతుంది. ఈ మూడు నాలుగు నిమిషాలు ఆ వాక్యము ఎంతమందిని మరి ప్రభావితం చేసి సమాధానపరుస్తుందో అనిపించింది. కాబట్టి దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన త్రోవ అది సమాధాన త్రోవ. మూడవది మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో నుంచి సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, నీ హృదయమును యథార్థమైన త్రోవలయందు చక్కగా నడిపించుకొనుము. దేవుడు నీ కొరకై సిద్ధపరిచే త్రోవ అది యథార్థమైన త్రోవ. నాలుగవది మనం చూసినట్లయితే సామెతల గ్రంథం మూడు పదిహేడులో దాని త్రోవలన్నీ క్షేమకరములు. దేవుడు నీకు క్షేమకరమైన త్రోవను సరాలం చేసి సిద్ధపరిచాడు. అందులో ఎలాంటి అపాయం ఉండదు, అందులో ఎలాంటి ప్రమాదం ఉండదు. దేవుడే నీకు క్షేమాన్ని ఇస్తాడు. ఆ తర్వాత మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథం ఇరవై ఐదవ కీర్తన పదో వచనంలో ఆరవదిగా చివరి మాట, యెహోవా త్రోవలన్నీయు కృపాసత్యములై ఉన్నవి అని ఆ వచనం చివరిలో అంటున్నాడు. కాబట్టి ప్రియులార్, ఆరవది కృపాసత్యముల త్రోవను దేవుడు నీకు ఉంచుతాడు. ఆ త్రోవలో కృపాసత్యములే ఉంటాయి. అంత మాత్రమే కాదు, ఏడవదిగా చూస్తే నూట ఏడవ కీర్తన ఏడవ వచనములో చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను. దేవుడు నీ కొరకు ఏర్పరిచే ఏడవ త్రోవ అది చక్కని త్రోవ. నువ్వు భయపడాల్సిన పని లేదు, నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. దేవుడు నీ కొరకే ఏర్పరిచే త్రోవ అది చక్కని త్రోవ. ఏ త్రోవలో వెళ్ళాలి అని ఆలోచిస్తున్నావేమో, దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన త్రోవలు అవి ఎంత బాగుంటాయంటే, దేవుని వాక్యంలో నుంచి యెషయా గ్రంథం నలభై రెండు పదహారు, వారెరుగని మార్గమున గ్రుడ్డి వారిని తీసుకుని వచ్చేదను, వారెరుగని త్రోవలలో వారిని నడిపింతును. ఈ మాట ఎంత గొప్పది. దేవుడు నీకంటూ కొన్ని త్రోవలు సిద్ధపరిచాడు. ఇప్పుడు కొంచెం బాధాకరమైన త్రోవల గుండా వెళ్ళొచ్చు, కొంచెం చీకటి త్రోవల్లో ఉండొచ్చు, కొంచెం ఇబ్బంది కలిగిన త్రోవల్లో నువ్వు ఉండొచ్చు, నీ జీవితం ఇరుకు త్రోవల్లో వెళ్తూ ఉండొచ్చు. దానివల్ల నీకు నెమ్మది లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు, దుఃఖపడుతున్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, కానీ ఒక్క దినము దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన నువ్వెరుగని త్రోవల్లో వెళ్తున్నప్పుడు నువ్వు ఎంత ఆనందపడతావో చెప్పటానికి వీల్లేదు. దేవుడు నీ కొరకు త్రోవలను సరాలం చేస్తున్నాడు. దాని కొరకు నువ్వు చేయవలసిందల్లా నీ ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారానికి ఒప్పుకో. ఈ ఏడు త్రోవలలో రూతు నడిచింది. రూతు నడిచిన త్రోవ అది ఎంత గొప్ప త్రోవ అంటే, రూతు నడిచిన త్రోవ అది క్షేమకరమైన, సురక్షితమైన, సమాధానకరమైన త్రోవలో నడిచింది. మనకు తెలుసు, బెత్లెహేములో తన అత్త ఇంట వెళ్ళింది, అత్త వెంట తన ఇంటికి వెళ్ళింది.
ఆ త్రోవలో ఎంత సురక్షితంగా ఉంది, ఆ త్రోవలో ఎంత ఆనందంగా ఉందో మనకు తెలుసు. ఆ త్రోవలో తను ఎంత క్షేమకరంగా ఉందో మనకు తెలుసు. అంతేకాదు, అది యథార్థమైన త్రోవని తను గ్రహించింది, అది కృపాసత్యముల త్రోవని అర్థం చేసుకుంది, అది చక్కని త్రోవని తెలుసుకొని ఆ త్రోవలో నడిచి ఎంత దీవెన పొందింది. ఇది నేను నీకు కూడా నీ ముందు మూడు నాలుగు త్రోవలు కనపడుతున్నాయి. దేవుని త్రోవ ఏది అని ఆలోచించి నువ్వు దేవుణ్ణి అడిగి నువ్వు నడిచినప్పుడు నీ త్రోవ ఒక ఉన్నతమైన త్రోవ ఉంటుంది. అందరూ అనుకున్నారు ఓర్పా వెళ్ళిపోయింది కాబట్టి ఆ త్రోవే మంచిదని, మరలా తను ఎక్కడా కనపడదు, తిరిగి రాదు. తిరిగి రాని త్రోవలకు దయచేసి వెళ్ళవద్దు. ఈ ఆనందకరమైన దేవుడు నీ కొరకు సిద్ధపరిచి సరాలం చేసిన ఈ త్రోవలో నడవటానికి సిద్ధపడు. అలా నడు దేవుడు నడిపించటానికి నిన్ను సిద్ధపరచునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభుయేసు క్రీస్తు నామంలో నీ పాదాలు కొందనాలు చెల్లిస్తున్నాము. నీ త్రోవలను ఆయన సరాలము చేయననే వాక్యం ద్వారా మాట్లాడుతూ వచ్చారు. ఈ మాటలు వింటున్న మా ప్రియులు ఎలాంటి బాధాకరమైన త్రోవల్లో, దుఃఖకరమైన త్రోవల్లో, భయంకరమైన త్రోవల్లో, అపాయకరమైన త్రోవల్లో, ఏ త్రోవలో వెళ్తున్న శత్రువులు ఎదురయ్యే త్రోవలు, ఆటంకాలు వచ్చే త్రోవలు, అపనిందలు వచ్చే త్రోవలు, శ్రమలు వచ్చే త్రోవల్లో ఉన్నారేమో ప్రభువా, త్వరలో వారిని ప్రభువా ఆ త్రోవను మార్చి సరి అయిన త్రోవను నడిపించి గొప్ప విజయము దయచేయమని, వారి కన్నీరు తుడిచేయమని, భయాలు తొలగించమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడై ఉండి ఆయన చక్కని త్రోవలో మనల్ని నడిపించునుగాక. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.